Hi friends, welcome to my mom's channel. ఎలా ఉన్నారు అందరూ? నేను ఒక చాలా స్పెషల్ ప్లేస్కి ట్రావెల్ చేసి వెళ్తున్నాను. మీ అందరికీ తెలుసు, నేను జాబ్ కోసం సౌత్ క్యారోలినా వచ్చాను. ఎప్పటి నుంచో టెంపుల్కి వెళ్దాం వెళ్దామని వెయిట్ చేసి ఇవాళ వెళ్తున్నాను ఒక స్పెషల్ అకేషన్కి. ఈ టెంపుల్ చాలా ప్రత్యేకమైనది. ప్రపంచంలో ఇది సెకండ్ temple. అమరావతిలో ఒకటి ఉంది అండ్ అమెరికాలో is the second temple. ఇది దశావతార వెంకటేశ్వర స్వామి temple. ఓన్లీ టూ ప్లేసెస్లో ఉంది. ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చాను నేను. ప్రాణప్రతిష్ఠ ఒక టూ వీక్స్ ముందు అయ్యింది. అండ్ నేను చాలా లక్కీగా ఫీల్ అయ్యాను. అంటే దేవుడు అనుగ్రహం ఉంటేనే ఇలాగ దగ్గర నుండి ప్రాణప్రతిష్ఠ అండ్ దేవుడి విగ్రహం ఇవన్నీ చూడడానికి అర్హులం అవుతామేమో. అండ్ ఇది సౌత్ క్యారోలినా కొలంబియాలో ఉండింది. టూ టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ తీసుకున్నారు, but temple construction and money gather అవడానికి చాలా టైం పడుతుందని ఈలోపు డే కేర్ ఒకటి బిల్డింగ్ ఒకటి చూసి అది కొని అండ్ ఇక్కడ టెంపుల్ స్టార్ట్ చేశారు. ఇది నార్మల్ బిల్డింగ్, బట్ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అది ఇప్పుడు హోమం అవన్నీ అయిన తర్వాత ఒక టూ డేస్ కంటిన్యూస్గా పూజలు హోమాలు అన్నీ చేసి విగ్రహం అని ప్రతిష్ఠ చేశారు ఈ టెంపుల్లో. అండ్ ఇప్పుడు ఇంకా ఫండ్స్ అవి గ్యాదర్ చేస్తున్నారు, మనీ కలెక్ట్ చేస్తున్నారు ఆ ట్వంటీ ఏకర్స్లో టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడానికి. సో ఇక్కడ ఇవి డీటెయిల్స్ ఇస్తున్నాను. ఎవరైనా యూఎస్ఏలో జెల్ చేయాలి అనుకుంటే please kindly do sponsor for this temple. ఇదిగోండి ఇక్కడ జెల్ డీటెయిల్స్, ఈమెయిల్ ఐడి అవి నేను ఇస్తున్నాను. So anybody who want to do please do, and me friends ఎవరైనా ఉంటే కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you so much. So నేను ఈ ప్రాణ ప్రతిష్ఠ మొత్తం ఎలా అయ్యింది అదంతా నేను చూసి I felt so lucky to be there. అసలు ఆ టెంపుల్లో అలా ఉండడం కూడా అదృష్టంలా అనిపించింది నాకు. సో కొన్ని కొన్ని బిట్స్ నేను రికార్డ్ చేశాను. యాక్చువల్ సిక్స్ ఫీట్ విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహం అది నేను వీడియో తీయలేదు. అండ్ అంటే దేవుడికి దిష్టి తగులుతుంది, కొత్త విగ్రహం కదా అని చెప్పారు. సో ఆ విగ్రహం వీడియో అయితే లేదు కానీ, బట్ మిగతా పూజ హోమం అవన్నీ ఎలా జరిగినాయి, స్వామివారికి ఎలా చేశారు అవన్నీ నేను రికార్డ్ చేశాను. నేను చాలా లక్కీగా ఫీల్ అయ్యా అక్కడ ఉండడానికి, ఆ హోమం అవన్నీ పూజ ప్రాణప్రతిష్ఠ ఇదంతా ఎలా చేస్తారో చూడడానికి. సో మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు అని చెప్పి నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఆల్సో చెప్పినట్టు ఇది ప్రపంచంలో రెండో టెంపుల్ ఇలాగా దశావతార వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండడం. ఇందాని ఇచ్చిన జెల్ డీటెయిల్స్ ఇదిగో నేను మళ్ళీ ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. So if anybody are willing to sponsor, యూఎస్ఏలో ఉన్న వాళ్ళు జెల్ చేయండి. అండ్ ఇదిగోండి జెల్ డీటెయిల్స్ మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. Rest of the video enjoy చేసి ఫీల్ బ్లెస్డ్.
ఇదంతా అమెరికా అంటే నమ్మబుద్ధి కావట్లేదు కదా, బట్ చాలా బాగా చేశారు పూజ అదంతా. ఇక్కడ హోమం చేయడానికి అన్నీ అరేంజ్ చేశారు. ఏదైతే టెంపుల్ బిల్డింగ్ ఉందో దాని పక్కన ఏరియాలో ఇలా హోమం అన్నీ అరేంజ్ చేయడానికి కన్స్ట్రక్ట్ చేసుకొని ఉంచుకున్నారు. సో ఇక్కడ హోమం అది జరుగుతుంది. చిన్నపిల్లలు కూడా అందరూ పంతులు వాళ్ళ పిల్లలు అనుకుంటా భలేగా రెడీ అయ్యి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు త్రీ డేస్ కంటిన్యూస్గా పిల్లలు కూడా కూర్చున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ పంతులు పూజారి వాళ్ళు అందరూ వేరు వేరు ప్లేసెస్ నుంచి ఈ హోమం జరిపించడానికి వచ్చారు, చాలా ప్లేసెస్ నుంచి. అండ్ ఇక్కడ సౌత్ కరోలినాలో ఇంతమంది ఇండియన్స్ అండ్ తెలుగు వాళ్ళు ఇంతమంది ఉన్నారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ బాగా హ్యాపీ అనిపించింది. ఇక్కడ హోమంది వెలిగించడానికి అగ్గిపెట్టితో అలాగా కాకుండా న్యాచురల్గా వెలిగిద్దాము అని చెప్పి భూతద్దం అది పెట్టి సన్లైట్లో చిన్నప్పుడు మనం చేసేవాళ్ళం కదా అలాగా చేశారు. కర్పూరం అది పెట్టి ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్ అలా పట్టింది వెలగడానికి. ఇది అంటే ఫైర్ అది వచ్చి అగ్ని దేవుడు కరుణించి వెలిగింది. ఒక ట్వెల్వ్ థర్టీన్ మినిట్స్ అలాగా పాపం అలా కాన్స్టెంట్గా పంతులు వాళ్ళు పూజారి గారు అలా పట్టుకొని ఉన్నారు. సో ఇది వెలిగిన తర్వాత తీసుకువెళ్ళి ఏదైతే ఇందాక చూపించానో హోమం దగ్గర అక్కడ తీసుకువెళ్ళి వేశారు. అది మీకు ఒక టూ సెకండ్స్లో అది కూడా మీరు చూస్తారు. ఇంకా ఇక్కడేమో ఎవరైతే మనీ స్పాన్సర్ చేస్తారో thousand dollars two thousand dollars వాళ్ళందరి చేత కూడా హోమం చేయించారు.
என்னென்ன திரவியங்கள் இருக்கோ அது பார்த்துக்கோங்க. என்னென்ன திரவியங்கள் இருக்கோ அதெல்லாம் பார்த்துக்கோங்க. அஸ்திகாரம் மந்திரபாகத்தை சொல்லிட்டு வரேன். அப்படியே வந்து ஆச்சாரியாலெல்லாம் வந்து கிரமேண அந்த ஹோம சம்ஸ்காரங்களும் அந்த என்ன சொல்லிக்கோங்க. மனசுல தியானம் பண்ணிக்கோங்க. நமஸ்காரம். நாராயண நமோ நாராயணாய ஸ்வாஹா.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ஓம் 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 நமோ நாராயணாய ஸ்வாஹா.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ஆச்சாரியால் சஹஸ்ரநாம ஹோமத்துடைய சம்பாதாத்தியம் மானசீகமா எடுத்துடுங்கோ. இப்போ அஷ்டலட்ச
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమాదృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ రూపేణ పాలయ మహాదేవ్యై చ విద్మహే తన్నో గజలక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా.
ஏகம் द्वे त्रीणि चत्वारि पञ्च षट् सप्त अष्ट नव दश एकादश द्वादश. ॐ अग्ने सवितः सप्त.
సో సెకండ్ డే హోమం అవన్నీ అయిన తర్వాత ఇలా విగ్రహాన్ని మళ్ళీ ఒకసారి ఊరేగిస్తూ గుడి లోపలికి తీసుకొని వెళ్ళారు. విష్ణు సహస్రనామ హోమం కోసం నేను ఎస్పెషల్లీ వెళ్ళాను. బట్ మిగతా రోజు నాకు నచ్చి full day and next day కూడా ప్రాణప్రతిష్ఠ అయ్యే వరకు అక్కడే ఉన్నా. సో విష్ణు సహస్రనామ హోమం మాత్రం నేను మొత్తం రికార్డ్ చేసుకున్నా, అది నేను మీతో కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, అది కూడా చూడండి. Thank you for watching. Please do like, share and subscribe. Bye friends.